సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గౌల ఐక్యత, గౌల ఐక్యత, గౌల ఐక్యత. గీతా
గౌడ కల్లు గీత కార్మికుల ఐక్యత.
జోహార్ గౌడ అమరవీరులకు, జోహార్ గౌడ అమరవీరులకు.
సాధిద్దాం, సాధిద్దాం.
దేశానికి ప్రతీక అయిన పాపన్న రాయుడి పాపన్న పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగో జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ, అదేవిధంగా గౌడ సోదరి సోదరిమణులకు ఈ జయంతి దినాన అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆనాడు బహుజనులకు జరుగుతున్న అన్యాయాన్ని ఆ రోజు పెత్తందారులకు, మొఘలులకు గెరిల్లా యుద్ధ తరహాలో ఎదుర్కొని కొడితే గోల్కొండ కొట్టనే గోల్కొండ కోటనే కొట్టాలని ఆయన గోల్కొండ కోటను జయించిన మహావీరుడు, ఆ బహుజన నాయకుడు. ఆయన జీవితం సర్వస్వం కూడా గౌడుల కోసము, బహుజనుల కోసము ఆయన జీవితం సమర్పించిన మహా మనిషి. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా నేను కాంగ్రెస్ నాయకులకు నేను కోరుతా ఉన్నా, ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో బహుజనులకు మీరు ఇస్తాన్న నలభై రెండు పర్సెంట్ రిజర్వేషను ఈ స్థానిక ఎన్నికలలో కల్పించాలని నేను వారిని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా యువకులు సర్దార్ పాపన్న గౌడ్ వారిని ఆదర్శంగా తీసుకొని వారి జీవితంలో ముందుకు సాగాలని, మన సమాజం కోసం అన్నిటికీ సర్వం చే సర్వం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ మరి ఒకసారి ఆయన జయంతి సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.